ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఉర్దూ యూనివర్సిటీ పైన ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కన్ను ఉంది. అక్కడ ఉన్న యాభై ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవాలి అనే దానిపైనే కంప్లీట్ టార్గెట్ ఉందన్నమాట. అసలు ఈ ఉర్దూ యూనివర్సిటీ ఏంటి, దాని దగ్గర ఆ యాభై ఎకరాలు ఏమిటి అనేది కూడా కంప్లీట్గా మాట్లాడుకునే ప్రయత్నం. మౌలానాలో ఒక ఉర్దూ యూనివర్సిటీ ఉందన్నమాట. ఆ యూనివర్సిటీకి సంబంధించి ఓ యాభై ఎకరాల భూమి అక్కడ, అంటే అక్కడ ఏమీ జరగవు, అంటే ఖాళీగానే ఉంటుందన్నమాట ఆ ప్లేస్. ఇక ఆ ప్లేస్కి సంబంధించి దాన్ని మంచిగా చేసి రేపటి రోజు అక్కడున్న కాలేజ్ స్టూడెంట్స్కి మంచిగా చేయడం పక్కకు పెట్టేసి, ఇప్పుడు ఆ భూమిని అమ్మేస్తే అక్కడ ఏదైనా మిగతా గవర్నమెంట్కి సంబంధించిన పనులు చేయించుకోవచ్చు కదా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అనుకుంటున్న మాటలు అనమాట. అయితే ఈ సందర్భానికి సంబంధించి కేటీఆర్ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఉర్దూ యూనివర్సిటీలో యాభై ఎకరాలపై రేవంత్ రెడ్డి సర్కార్ కన్నేసిందని, రెండున్నర ఏళ్లలో వచ్చేది మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే. సో మీరు రెండున్నర ఏళ్ళకి సంబంధించి మీరు ఇంకా రెండున్నర ఏళ్ల కోసము దాని తర్వాత కూడా దీని మీద ప్రభావం చూపెట్టాలనుకుంటే మేము ఢిల్లీ కోర్టు వరకు కూడా వెళ్తాము అని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందట. సరే, ఆయన ఏమేమి మాట్లాడాడు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. యూనివర్సిటీని అభివృద్ధి చేస్తాము, యూనివర్సిటీని కాపాడుకోవడానికి ఢిల్లీ వెళ్ళి పోరాటం కూడా చేస్తాము. రియల్ ఎస్టేట్ బ్రోకర్ ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో రేవంత్ చూపిస్తున్నారు. దేశంలో ఉన్న ఒకే ఒక ఉర్దూ నేషనల్ యూనివర్సిటీ ఇది, అది హైదరాబాద్లోనే ఉంది. నేషనల్ యూనివర్సిటీని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్లక్ష్యం చేస్తుందని ఇన్ని రోజుల పాటు ఈ రాహుల్ గాంధీ ఎవరైతే మైనారిటీస్కి సంబంధించి నేను ఎప్పుడూ కూడా ముందస్తుగా ఉంటానని చెప్పిన వ్యక్తి, అదేవిధంగా గాంధీ పాలనలో ఉంటాను, నేను అన్నీ కూడా మంచి పనులే చేస్తాను అని చెప్పేసి చెప్తున్న వ్యక్తి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిండు, ఆయన ఎందుకు ఈ ఇష్యూ పైన మాట్లాడట్లేదు అని కూడా అటు రాహుల్ గాంధీ పైన కూడా మండిపడడం జరిగింది. అదే కాకుండా నేషనల్ యూనివర్సిటీ రేవంత్ సర్కార్ నిర్లక్ష్యం చేస్తుందని చెప్పిన ఇందాక చెప్పిన విషయం, హైదరాబాద్ అవసరాల కోసం గతంలో ఈ యూనివర్సిటీ అండగా ఉంది. అంటే ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ఈ యూనివర్సిటీ నుంచి వచ్చిన పిల్లలు కానివ్వండి, లేకపోతే ఆ యూనివర్సిటీ చాలా మట్టుకి హెల్పే చేస్తుందని చెప్పారు. బీఆర్ఎస్ కోసం గతంలో ముప్పై రెండు ఎకరాల మౌలానా యూనివర్సిటీ ఇచ్చింది. ఇదే యూనివర్సిటీ గతంలో ముప్పై రెండు ఎకరాలు ఇచ్చింది. దాని తర్వాత లింక్ రోడ్ కోసం ఏడు ఎకరాలు కూడా ఇచ్చింది. ఇంకా ఇంకా ఎంత ఇవ్వమంటారు? ఆల్రెడీ ఈ యూనివర్సిటీకి సంబంధించిన చాలా మట్టుకి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ఎప్పుడూ కూడా హెల్ప్ చేస్తున్న ఈ యూనివర్సిటీ పైన నీకు కన్నెందుకు పడింది అని చెప్పేసి కూడా అడగడం జరిగింది. ఇక ఓ సీరియల్ మాదిరిగా ఇదంతా జరుగుతోంది. కానీ జయశంకర్ యూనివర్సిటీలో రేవంత్ రెడ్డి సర్కారు ఒకానొక సందర్భంగా వంద ఎకరాలు తీసుకుంది. మరి దాని గురించి కూడా మాట్లాడాలి అని చెప్పేసి కూడా చెప్పారు. ఇక సెంట్రల్ యూనివర్సిటీ నుంచి నాలుగు వందల ఎకరాలపై కూడా రేవంత్ రెడ్డి సర్కార్ కన్నేసిందని సుప్రీంకోర్టు ఆదేశాలతో రాష్ట్రం ప్రభుత్వం వెనక్కి తగ్గింది. కానీ నిజంగా కొన్ని బై ఛాన్స్ దానికి అనుమతి ఇచ్చుంటే మాత్రం దాని మీద కూడా ఆయన కన్ను కంప్లీట్గా ఉండే. ఇక రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ బ్రోకర్ల చేతిలో పెట్టినట్టుగా ఉంది. తెలంగాణ ప్రభుత్వాన్ని నడుపుతోంది కూడా ఆయన్నే అని చెప్పేసి రేవంత్ పదివేల కోట్ల కుంభకోణం కేంద్రం ఎన్నో విషయాలకి సంబంధించి కూడా బయటకు వచ్చింది. ఆయనకు సంబంధించిన పది కోట్ల కుంభకోణం కూడా బయట పెడతాను నేను. హైదరాబాద్కు తలమానికంగా ఉంటున్న ఈ ఉర్దూ యూనివర్సిటీ పైన పడితే ఖచ్చితంగా మేము దీనికైనా ఒక పోరాటమే చేస్తామని కూడా చెప్పారు. ప్రభుత్వం ముందుగా అగ్రికల్చర్ యూనివర్సిటీ భూమిని, ఆ తర్వాత హైదరాబాద్ సెంట్రల్ భూమిని, దాని తర్వాత ఈ మిగతా ఏదైతే పెద్ద పెద్ద కాలేజెస్ ఉన్నాయో వాటన్నిటి భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కబ్జా చేయడానికే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రభుత్వం దేంట్లో కూడా మెరుగ్గా పనిచేసేటట్టుగా అయితే ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పేసి కేటీఆర్ చెప్పిన మాటలు ఇప్పుడు కంప్లీట్గా వైరల్గా మారుతున్నాయి. ఇక రాహుల్ గాంధీకి ఏమని చెప్పారో అది కూడా చెప్తాను. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని మైనార్టీలకు రక్షకుడిగా చెప్పుకునే రాహుల్ గాంధీ ఇప్పుడు మాట్లాడాలి. రాహుల్ గాంధీకి దమ్ముంటే అశోక్ నగర్కు రావాలి. రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎందుకు హామీ ఇచ్చారు? ఇవన్నిటి గురించి కూడా మాట్లాడాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ దీనిపైన కంప్లీట్గా డీటెయిల్స్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి కూడా అటు యూనివర్సిటీ దగ్గరకు వచ్చితే కేటీఆర్ మాట్లాడడం జరిగింది. ఇక ఇదంతా చూస్తూ ఉంటే యూనివర్సిటీ పైన ముందు నుంచే కన్నుంది, కానీ దీనికి సంబంధించి లిటిగేషన్స్ ఉండడంతో కొంచెం వెనక్కి తగ్గుతున్నారు. చూద్దాం మరి ఆ యాభై ఎకరాల భూమికి సంబంధించి దాంట్లో ఏమైనా మార్పులు చేర్పులు జరుపుతారా, లేకపోతే దాన్ని అలాగే వదిలేసి దాని తర్వాత వచ్చే ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ ఏమైనా దాన్ని మంచికి ఉపయోగిస్తారా అనేది చూడాల్సి ఉంది.